బిడ్డ పుట్టాక 21వ రోజున ఆ చిన్నారికి ఘనంగా ఉయ్యాల వేడుక చేయటం ఆనవాయితీగా వస్తుంది. అదే రోజున చాలామంది తమ బిడ్డలకు నామకరణం కూడా చేస్తుంటారు. అయితే ఇది మనుషుల్లో సర్వసాధారణంగా జరిగే కార్యక్రమం. కానీ ఓ ఆవుదూడకు గ్రామస్తులంతా కలిసి వైభవంగా నామకరణ మహోత్సవాన్ని నిర్వహించారు. మనుషులకేమాత్రం తీసిపోని విధంగా గ్రాండ్గా ఆవు దూడకు ఉయ్యాల ఫంక్షన్ను నిర్వహించటం ఇప్పుడు ఏలూరు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఏలూరు జిల్లా నిడమర్రు మండలం ఫతేపురం గ్రామంలో 21 రోజుల ఆవు దూడకు ఉయ్యాల ఫంక్షన్ చేశారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఆంజనేయ స్వామి ఆలయం వద్ద గ్రామస్తులు కన్నుల పండువగా నిర్వహించారు. స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో వస్త్రంతో ఉయ్యాలను ఏర్పాటు చేశారు. అందులో ఆవుదూడను ఉంచి ఆ ఉయ్యాలను ఊపుతూ మహిళలు మంగళహారతులు పాడారు. ఆవుదూడ నుదుటికి బొట్టు పెట్టి అక్షింతలు వేస్తూ దానిని ఆశీర్వదించారు. అంతేకాకుండా ఉయ్యాలను రంగురంగుల బెలూన్లు, పువ్వులతో డెకరేట్ చేశారు. అనంతరం ఆవుదూడకు నాగదేవతగా నామకరణం చేసి అందరూ నాగదేవి నాగదేవి అని పిలుస్తూ సందడి చేశారు. ఆ ఆవుదూడ పుట్టడానికి ముందు ఆవు వద్దకు ఓ పాము వచ్చిందని, అందుకే ఆవు దూడకు నాగదేవిగా నామకరణం చేసినట్లు తెలిపారు. ఇలా ఆవుకి గతంలో అదే ఆలయం వద్ద సీమంత ఫంక్షన్ని కూడా నిర్వహించామని స్థానికులు తెలిపారు.
నాగదీపాయ నమః, దక్షమోచకాయ నమః, ఓం కల్లార్విప్రియాయ నమః, ఓం మహాదేవ్యై నమః, ఓం గోదేవితాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. పేరు చెప్పండి, ఆ పేరేంటో ఆ పేరు చెప్పండి రాజు గారు, ఆ చెవిలో చెప్పండి.